Tirupatiలో ఏఐటీసీ ఆధ్వర్యంలో టాక్సీ వర్కర్స్ యూనియన్ జిల్లా మహాసభ tirupati గంధమనేని శివయ్య భవన్లో జరిగింది. ఈ మహాసభకు ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఏఐటీసీ జిల్లా అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు చంద్రశేఖర్ రెడ్డి, రాధాకృష్ణలు మాట్లాడుతూ పెద్ద పెద్ద చదువులు చదువుకొని ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక సొంత కాళ్లపై నిలబడదామని ఫైనాన్స్ వారి సహకారంతో వాహనాలు కొనుగోలు చేసి ఓనర్ కమ్ డ్రైవర్గా టాక్సీలు నడుపుకొని జీవనం సాగిస్తున్నారు.
శివ, పురుషోత్తం రెడ్డి, ఆర్వి రమేష్ నా ముందున్నటువంటి కనిపించే దేవుళ్ళకందరూ కూడా నమస్కారాలు. ముఖ్యంగా టాక్సీ వర్కర్స్ యూనియన్ టాక్సీ కార్మికులకు ఈ సమస్యలు ఉన్నాయని చెప్పని జిల్లా కార్యదర్శి మురళీ గారి దృష్టికి తీసుకొచ్చి అప్పట్లో ఏపీ బాల, రైల్వే బాల, ఆ రోజు నుంచి కూడా క్రమేణా సంఘాన్ని పెంపుదల చేస్తూ ఇవాళ రెండు మూడు వందల మంది సమస్యలు అనేకం రోజువారీ సరే దానికే నేను కనిపించే దేవుళ్ళు అని చెప్పా. కనిపించే దేవుడి కోసం చాలా పూజలు చేస్తూ ఉంటాం ఉన్నాయి. అంటే రోజు ఇంటి నుంచి బయట వెళ్తే ఆ తన కుటుంబం సభ్యులు, మా నాన్న, నా భర్త, మనం చేసే పోరాటం చాలా మీద పోరాటం చేస్తున్నాం. ఇవాళ డ్రైవర్ మనమంతా శుభ్రంగా పోయినా గమ్యం చేర్చే వృత్తినిచ్చుకున్నందుకు మీకందరికీ మరొకసారి చేతులు జోడించి దండం చేస్తున్నాం. ఎందుకంటే ఇవాళ టాక్సీ కార్మికులు సమస్యలు అనేక ఉన్నాయి. ముఖ్యంగా మన ఈ జిల్లాలో తిరుమల తిరుపతిని ఆసరా తీసుకొని జీవనం సాగిస్తున్నాం. చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చి ఇవాళ లోన్ మీద అప్పు చేసుకొని ఒక ట్యాక్సీ కొనుక్కొని యాత్రికుల మీద ఆధారపడి జీవనం సాగించేటువంటి వృత్తిలో పనిచేస్తున్నాం. దానికి మనం ప్రభుత్వాన్ని ఒక విధంగా అన్ఎంప్లాయ్మెంట్ ఉండేటువంటి స్వయం కృషితో మన ఎంప్లాయ్మెంట్గా మనం గవర్నమెంట్ పన్నులు కడుతూ మన కుటుంబ అవసరం కోసం జీవనం సాగించేటువంటి మనకి ప్రభుత్వాలు రక్షణ కల్పించే పరిస్థితి లేదు. ముఖ్యంగా మన పెట్టం డిమాండ్స్ కూడా ఇవాళ టాక్సీ కార్మికులందరూ కూడా బీమా వర్తించాల, దీనికి కార్పొరేషన్ ఏర్పాటు చేయమని చెప్పి ఫస్ట్ అజెండానే మన డిమాండ్ అనే ఫస్ట్ పెట్టాం. ఎందుకంటే ప్రతి కార్మికుడికి బీమా ఉండాలంటే దాన్ని కార్పొరేషన్ ఏర్పాటు జరగాలి. ఎవరైతే ట్యాక్సీ కొనుగోలు చేస్తారో అప్పుడే బీమా వర్తించబడితే ఆ డ్రైవర్కి ఏదైనా జరగా జరిగినా తన కుటుంబం నమ్ముకున్న కుటుంబం బాధ్యతగా ఉంటుంది, ఏదో ఆధునిక బతుకు జీవనం సాగించడానికి అవకాశం ఉంటుంది. దాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి మనం అంటున్నాం.